బుల్లితెరపై పాపులర్ కామెడీ షోగా పేరు తెచ్చుకున్న Jabardasth లో Hyper Aadi స్కిట్లకు ఓ ప్రత్యేకత ఉంది. Jabardasth లోకి చాలా లేటుగా ఎంట్రీ ఇచ్చిన ఆది ఎవరూ ఊహించని విధంగా అందరికంటే ఎక్కువగా సక్సెస్ అయ్యాడు. ఆ మాటకొస్తే Jabardasth లోని అందరి స్కిట్ల కంటే ఆది స్కిట్కే రేటింగ్ ఎక్కువగా ఉంటుందని, అందుకే అతడికి మిగతా వారితో ఎక్కువగా రెమ్యునరేషన్ ఇస్తున్నారని Jabardasth లోని ఇతర టీం సభ్యులు కూడా అంగీకరిస్తున్నారు. తనదైన పంచ్లతో Jabardasth కు సరికొత్త క్రేజ్ తీసుకొచ్చిన ఆది రాజకీయాల్లోకి అడుగు పెడతాడని కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. ఇదంతా ఎలా ఉన్నా తాజాగా Jabardasth పాపులర్ స్టార్ ఆది ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడనే న్యూస్ Social Media లో తెగ హల్చల్ చేస్తోంది. ఇందుకు సంబంధించిన ఓ ఫోటో కూడా బయటకు రావడంతో ఆది పెళ్లి చేసుకున్న విషయం నిజమేనని చాలా మంది చర్చించుకోవడం మొదలుపెట్టారు. అసలు ఇంత సడన్ గా ఆది ఎందుకు పెళ్లి చేసుకున్నాడనే దానిపై కూడా సరికొత్త ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కొన్నేళ్లుగా ఒక అమ్మాయిని ఎంతగానో ప్రేమిస్తున్న ఆది తాను సెటిల్ అయిన తర్వాత ఆమెను పెళ్లి చేసుకోవాలని భావించాడట. అయితే ఆ అమ్మాయి పెళ్లి విషయంలో ఇంట్లో వారి నుంచి ఒత్తిడి పెరగడంతో ఆమెను ఆది పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందట. ఈ పెళ్లికి కేవలం కొంతమంది మాత్రమే హాజరయ్యారని తెలుస్తోంది. Jabardasth లోని ఆది సహనటులు కూడా ఈ పెళ్లికి రాలేదని, అంత సీక్రెట్గా ఆది వివాహం జరిగిందని అతడి సన్నిహితులు చర్చించుకుంటున్నారు. మరోవైపు ఈ అంశంపై ఆది కూడా ఏ విషయం చెప్పడం లేదని, తనకు పెళ్లి జరిగిందని కానీ జరగడం లేదని కానీ అతడు క్లారిటీ ఇవ్వడం లేదని సమాచారం. మరోవైపు ఆదికి ఎంతో కాలంగా ఒక అమ్మాయితో ప్రేమ వ్యవహారం నడుస్తున్న విషయం వాస్తవమే. అయినా ఇంత హఠాత్తుగా పెళ్లి చేసుకుంటామని తాము ఊహించలేదని ఆది స్కిట్లోని సభ్యుడైన రైజింగ్ రాజు కొందరితో అన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి Hyper Aadi నిజంగానే పెళ్లి చేసుకున్నాడా? ఒకవేళ చేసుకుంటే ఇంత హఠాత్తుగా ఎందుకు చేసుకున్నాడనే విషయంపై క్లారిటీ రావాలంటే కొంత సమయం పట్టేలా ఉంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.